అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం hitech city దగ్గర ఉన్నాము. ఇక్కడ ఒక మనకి త్రీ బిహెచ్కే మొత్తం వుడ్ వర్క్తో మొత్తం ఫుల్లీ ఫర్నిచర్ ఫ్లాట్ అనేది ఒకటి సేల్కి వచ్చింది. ఫుల్లీ అంటే సోఫాలు అనేది లేవు, కానీ ఫర్నిచర్ ఫ్లాట్ చాలా బాగుంటుంది, చూడవచ్చు. ఇప్పుడు మనం లిఫ్ట్ దగ్గర ఉన్నాము. ఓకే, ఇది గేటెడ్ కమ్యూనిటీ. ఈ లిఫ్ట్ నుంచి మనకి ఇలా రైట్కి తిరిగితే మనకి లెఫ్ట్ సైడ్ స్టేర్ కేసు ఉంటుంది, రైట్ సైడ్ స్టేర్ కేసు ఉంటాయి. ఇలా స్ట్రైట్ వెళ్తే ఒకే ఒక్క ఫ్లాట్ ఉంటుంది, మనకి ఏ డిస్టర్బెన్స్ అనేది ఉండదు. ఇది ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ చూడవచ్చు. మీకు ఇది క్లబ్ హౌస్ చూడండి, ఇది క్లబ్ హౌస్ అండి. ఇది స్విమ్మింగ్ పూల్, ఇది స్విమ్మింగ్ పూల్, అది క్లబ్ హౌస్ చూడవచ్చు. ఇవి ఇక్కడ స్టేర్ కేసు. మనకి ఇలా స్ట్రైట్ వెళ్తే ఇలా మళ్ళీ రైట్కి తీసుకుంటే మనకి ఇలా నార్త్ ఈస్ట్లో ఉంటుంది. మీకు చూడవచ్చు, ఏ డిస్టర్బెన్స్ అనేది ఉండదు. మనకి వెంటిలేషన్ కూడా బాగా వస్తుంది. మన ఫ్లాట్ ముందు నుంచి చూడవచ్చు, మనకి వెంటిలేషన్ ఇలా స్ట్రైట్ ఉంటుంది. మనకు ఫ్లాట్ అయితే సేల్కున్న ఫ్లాట్ వచ్చేసి ఇదండి, చూడండి. ఇది మనకు సేల్కున్న ఫ్లాటు. ఫ్లాట్ చాలా బాగుంటుంది. ఫుల్ డీటెయిల్స్ మొత్తం మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. వీడియో మీరు ఒక వన్ మినిట్ థర్టీ సెకండ్స్ చూసి ప్రాపర్టీ గురించి దయచేసి అడగొద్దు, ఎందుకంటే మీకు అందరికీ నేను మ్యాక్సిమం చాలామందికి చెప్తున్నాను అదే. ఇంకొకటి విజిటింగ్కి మాత్రం చాలా ప్రాబ్లం అవుతుందండి, ఇబ్బంది పడుతున్నారు. మీకు ఆల్రెడీ నేను చెప్పాను, వన్ టూ డేస్ ముందు మా దగ్గర రీ మనం ఎప్పుడు వస్తారు ఏందనేది కన్ఫర్మ్ చేసుకుంటేనే మనం అనేది హండ్రెడ్ పర్సెంట్ చూపించగలం. మీకు నేను టైం ఇచ్చి పలానా టైం చూపిస్తానని నేను కన్ఫర్మ్ చేసినప్పుడు అప్పుడు మీకు హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తాను. మీరు సడన్గా మీరు ప్రాపర్టీ చూసి అనుకోకుండా చాలామంది సాటర్డే సండే పెట్టుకుంటున్నారు, చెప్పకుండా మీరు షెడ్యూల్ మీ వరకు మీరు డిసైడ్ చేసుకుంటున్నారు. దయచేసి అలా చేయమాకండి, ఎందుకంటే మీ టైం వేస్ట్ కాకూడదు అనే ఉద్దేశంతో చెప్తున్నాను. నేను ఖాళీ ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తాను. బిఫోరే కన్ఫర్మ్ చేసుకొని మన దగ్గర పలానా డేట్ నువ్వు వస్తున్నావు అని చెప్పి కన్ఫర్మ్ చేసుకున్న వాళ్ళకే చూపించాల్సి వస్తుంది. ఆ టైం అలా మీరు చూపి అలా కన్ఫర్మ్ చేసుకుంటేనే మీకు కూడా చూపించడానికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే వన్ డే ఒకళ్ళకి ఇద్దరికన్నా ఎక్కువ చూపించలేకపోతుంది. ఎందుకంటే మనం ఒకటే రెండు ప్రాపర్టీ చూపించమండి. మీ రిక్వైర్మెంట్లో మన దగ్గర ఏమైతే ఏ బడ్జెట్లో ఏ రిక్వైర్మెంట్లో మీరు చూస్తున్నారో ఆల్మోస్ట్ మన దగ్గర ఎన్ని ఉన్నాయో అన్నీ చూపిస్తారు. ఒక్కొక్కరికైతే డే అంతా పడుతుంది చూపించడానికి. ఓకే, అది గమనించుకొని దాని ప్రకారం కింద మీకు దానికి సంబంధించిన కూడా డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది, దాన్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మన ఇదంతా వచ్చేసి ఇది సిట్టింగ్ ఏరియా హాల్ అండి. ఇది చూడొచ్చు, మీకు లైటింగ్ కానీ ఫాల్ సీలింగ్ కానీ. ఓకే, మనం ఇక్కడ హాల్లో నుంచి ఇలా ఎంటర్ అయినాక మీకు ఈ లెఫ్ట్ సైడ్న ఇక్కడ ఒక విండో అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది, విండో ఇచ్చారు. ఇలా రైట్కి తిరిగితే చూడొచ్చు, ఇది ఒక సిట్అవుట్ ఏరియా. మీకు ఇక్కడ టీవీ స్టాండ్ అనేది ఇటు సైడ్ ఉంటుంది చూడండి. ఇది టీవీ యూనిట్. ఇక్కడ ఒక బెడ్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది చూడండి.
ఫ్లాట్ అయితే చాలా బాగుంది, మంచి ఇంటీరియర్తో కానీ చాలా బాగుంది. మీకు మొత్తం ఫ్లాట్ మార్బుల్స్ అండి, టైల్స్ కూడా కాదు. మీకు ఇటు సైడ్ వచ్చేసి డైనింగ్ వస్తుంది. ఆ బాల్కనీ అయితే మీకు చాలా పెద్దగా ఉంది బాల్కనీ, మీకు చూపిస్తాను బాల్కనీ కూడా. ఓకే చూడండి, చూడొచ్చు. ఇది త్రీ బిహెచ్కే. ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ బెడ్రూమ్ ఇక్కడ నుంచి వద్దామండి. ఇది మనకి ఫస్ట్ బెడ్రూమ్. మీకు ఆల్మోస్ట్ మొత్తం అండి ఫుల్లీ ఫర్నిచర్ అని చెప్పొచ్చు దీన్ని. కార్డ్స్ కూడా ఉన్నాయి మీకు, సోఫాలు అయ్యే కానీ లేనిది. మీకు చూడొచ్చు అక్కడ కబోర్డ్స్, మీకు ఇటు సైడ్ విండో, ఏసీలు కానీ, ఇక్కడ మనకు స్టడీస్ టేబుల్ లాగా ఇచ్చి ఇక్కడ మిర్రర్ ఇచ్చారు. ఒక ఫ్లాట్ మనకి ఇంటీరియర్ చేయించుకోవాలనుకున్నప్పుడు ఎలా అయితే అనుకుంటారో మ్యాక్సిమం నాకు తెలిసి అలాగే ఉందండి నాకైతే. ఇది ఇంక మనం ఇంతకన్నా చేయించలేము అన్నట్టుగా ఉంది. ఇక్కడ చూడొచ్చు ఈ కబోర్డ్స్. ఈ కబోర్డ్స్ నుంచి మనకి వాష్ ఏరియాకి వెళ్ళటానికి అనేది ఇక్కడ డోర్ ఉంది చూడండి. ఓకే, మీకు ఈ డోర్ మళ్ళీ ఇలా క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది చూడండి. ఆ డోర్ క్లోజ్ అయిపోయింది. ఇది కబోర్డ్స్. మీకు మళ్ళీ ఆ డోరు ఓపెన్ చేస్తే మీకు ఇక్కడ వాష్ ఏరియాకి ఇలా వెళ్ళొచ్చు. వాష్ ఏరియాకి ఇది అటాచ్ బాత్రూమ్ దీనికి సంబంధించి. ఇక్కడ హ్యాండ్ వాషింగ్కి ఇచ్చారు, ఇక్కడ మిర్రరు. మళ్ళీ ఈ డోర్ నుంచి మళ్ళీ మనం హాల్లోకి వెళ్ళొచ్చు. ఇటు సైడ్ చూసుకున్నట్టయితే సిట్టింగ్ బేసిన్ ఇచ్చారు చూడండి. ఇటు సైడ్ సిట్టింగ్ బేసిన్ ఇచ్చారు. ఓకే, మనం ఈ డోర్ నుంచి వెళ్దామండి. మీకు ఈ డోర్ నుంచి వస్తే మళ్ళీ ఇలా మనం ఇలా హాల్లోకి వస్తాం. ఏదైతే మనం ఇందాక టీవీ యూనిట్ అని చూపించామో ఆ ఆ డోర్ నుంచి వెళ్ళాం. ఈ డోర్ నుంచి మనం బయటికి రావచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్. దీంట్లో కొన్ని లైట్స్ లేవు చూడండి, కాటు కానీ. ఓకే, ఫ్లాట్ అయితే నీట్గా ఉంది. ఇంకొంచెం మన లైట్లు కానీ మంచిగా ఫిట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, మీకు ఇటు చూసినట్టయితే ఇది మీకు డ్రెస్సింగ్ ప్లస్ అటాచ్ బాత్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ సంబంధించి చూడండి, మీకు అక్కడ ఒక విండో అనేది ఇచ్చారు. ఓకే, ఇటు సైడ్ చూసుకున్నట్టయితే చూడొచ్చు. లెఫ్ట్ సైడు ఇక్కడ కబోర్డ్స్ ఇచ్చారు, స్ట్రైట్లో మిర్రర్ ఇచ్చారు. ఈ రైట్ సైడ్ కూడా రైట్ సైడ్ కూడా ఇక్కడ కూడా కబోర్డ్స్, ఫుల్గా కబోర్డ్స్తోనే ఫిల్ చేశారు. మీకు స్ట్రైట్లో మళ్ళీ మిర్రర్ ఇవ్వటం జరిగింది. చూడండి, చాలా బాగుంది. మీకు ఇటు సైడు ఇక్కడ బిగ్ మిర్రర్ అనేది ఇవ్వటం జరిగింది. చూడొచ్చు. బాత్రూమ్కి ఆపోజిట్ ఇది బాత్రూమ్. ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ ఇది. చూడండి, ఇక్కడ మిర్రరు, మీకు ఆ స్ట్రైట్లో మిర్రర్ ఇచ్చారు అక్కడ. ఓకే, అంతా నీట్గా ఇంటీరియర్ మాత్రం బాగా చేయించుకున్నారు. మళ్ళీ మనం ఇలా హాల్లోకి రావటం జరుగుతుంది. చూడండి, మళ్ళీ హాల్లోకి వచ్చాం. ఇటు సైడ్ ఇక్కడ డైనింగు, ఇది డైనింగ్ అండి. ఇది మీకు కిచెను, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి మీకు కిచెన్ చూపిస్తాను. ఇది కిచెను చూడవచ్చు. మీకు అక్కడ సింక్ ఇచ్చారు. చూడండి, స్టోరేజీ మీకు కింద ఫుల్గా స్టోరేజీ. మనకి ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఒక నీళ్ళు వెళ్ళటానికి కూడా మనం ఒకవేళ కిచెన్ ఒకవేళ క్లీన్ చేసుకున్నా మీకు అక్కడ మళ్ళీ అక్కడ సింక్ లాగా ఒకటి ఇచ్చారు. చూడవచ్చు. ఓకే, ఇక్కడ స్ట్రైట్లో ఇక్కడ ఒక మిర్రర్ ఇవ్వటం జరిగింది. సో మనం బాల్కనీ చూద్దామండి. బాల్కనీకి మనకి మస్కట్ డోర్ కూడా ఇవ్వటం జరిగింది. చూడండి బాల్కనీ ఎంత పెద్దగా నీట్గా ఉందో. ఓకే, మళ్ళీ మనకి ఇటు ఇక్కడ దాకా ఉంది. ఇది బాల్కనీ మొత్తం. ఇటు సైడ్ మీకు అంటే మామూలుగా గ్లాస్ అంటే సౌండ్ పొల్యూషన్ గ్లాసులు అనేది వేశారు. అటు నుంచి మనకి ఏ సౌండ్ కూడా మనకు డిస్టర్బెన్స్ ఉండదు. ఓకే, ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్, థర్డ్ బెడ్రూమ్. ఇలా మాస్టర్ బెడ్రూమ్లోకి మనం ఎంటర్ అవ్వగానే ఈ లెఫ్ట్ సైడ్ మనకి డ్రెస్సింగ్ ఉంటుంది. చూడొచ్చు. ఇక్కడ లైట్ లేదు మనకి ప్రజెంట్, ఈ లైట్ ఫెయిల్ అయింది. Dressing right side cupboards, left side cupboards, అలాగే మిర్రరు. చూడండి మిర్రరు.
ఓకే, ఇది మిర్రర్ ఇచ్చారు అక్కడ. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఓకే, చూడవచ్చు. ఇక్కడ సిట్టింగు, హ్యాండ్ వాష్ హ్యాండ్ వాష్ ఇక్కడ మిర్రర్ ఇచ్చారు. ఇదంతా డ్రెస్సింగు. ఓకే, ఇది మనకి బెడ్రూమ్. ఇది బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. చూడండి, ఇక్కడ స్టడీ టేబుల్ లాగా ఇచ్చారు, బుక్స్కి ర్యాక్ అది. ఓకే, మీకు అక్కడ చూడవచ్చు డ్రెస్సింగ్, అటు ఇటు కబోర్డ్స్. ఇక్కడ మీకు ఇటు సైడ్ టీవీ యూనిట్ వస్తుంది. డ్రెస్సింగ్ కబోర్డ్స్ అండి. మీకు ఇటు సైడ్ కూడా ఇక్కడ కూడా డ్రా ఇచ్చారు. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు సైడ్లు డ్రా ఇవ్వటం జరిగింది. ఇక్కడ రైట్ లెఫ్ట్ రెండు సైడ్లు కబోర్డ్స్ అనేది ఇవ్వటం జరిగింది. ఓకే, ఇది ఏంటి డీటెయిల్స్. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉంటుంది. ఇది గేటెడ్ కమ్యూనిటీ రీసేల్ ఫ్లాట్ అండి ఇది. ఓకే, ఇది వచ్చేసి మనకు nine to ten years old property. మొత్తం రీసెంట్గా అంతా రీమోడలింగ్ చేసి మంచిగా చేయించుకున్నారు ఇల్లు. ఓకే, ఇది డీటెయిల్స్ అండి. ఓకే, ఇది two five double six square feet అండి. రెండు వేల ఐదు వందల అరవై ఆరు ఎస్ఎఫ్టీ, నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది. Two five double six. Okay, ఇది డీటెయిల్స్ మళ్ళీ చెప్తున్నాను. Two five double six S F T, మీకు నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది. ఓకే, రీసేల్ ఫ్లాటు. ఫ్లాట్ మీరు ఇప్పుడు ఏదైతే వీడియోలో చూసారో వ్యాస్టీగా అలాగే ఉంటుంది. ఇది డీటెయిల్స్. మిగతా డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో క్లియర్ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మర్చిపోయానండి. ఇది ఇక్కడ చూసినట్టయితే మన ప్రేయర్ గది కూడా ఉంది. ఓకే, ఇది మనం మర్చిపోయాము. ప్రేయర్ గది అక్కడ ఆల్రెడీ షింక్ కూడా ఇచ్చారు. అంటే ఒక ట్యాప్ కూడా ఇవ్వటం జరిగింది అక్కడ. సారీ, ట్యాప్ కూడా ఇచ్చారు ప్రేయర్ గదిలో. ఓకే, ఇది డీటెయిల్స్ అండి. మీకు ఎక్కడ ఏ రిక్వైర్మెంట్ అయినప్పటికీ కాల్ చేయండి. మీ రిక్వైర్మెంట్ ప్రకారం మీకు నచ్చిన ప్రాపర్టీ అనేది ఫుల్ఫిల్ చేస్తాం. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.